ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
రిటైర్డ్ సెంట్రల్ ఆర్మీ పోలీస్ ఫోర్స్ అసోసియేషన్ నెల్లూరు జిల్లా సర్వసభ్య సమావేశము నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ రీడింగ్ రూమ్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రిటైర్డ్ సిఎఫ్పిఎఫ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నెల్లూరు జిల్లా నాయకులు మాట్లాడుతూ, పారామిలిటరీ విశ్రాంతి ఉద్యోగుల కోసము భవన నిర్మాణానికి స్థలం కేటాయించాలని, అలాగే తమకు ఇంటి స్థలాలు మంజూరు చేయాలని రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలకు కోరుతున్నామన్నారు. Central Army Police Force Assistant Command Retired Association President Narayana Swamy, మాజీ ప్రెసిడెంట్ పి చిన్నయ్య, అసోసియేషన్ గౌరవ సభ్యులు వివి కృష్ణయ్య, Central Army Police Force SI Retired Association Vice President P Suresh. ఈ కార్యక్రమంలో పారామిలిటరీ విశ్రాంతి ఉద్యోగస్తులు, అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ నెల్లూరు జిల్లా సభ జరుగుతున్నది. కొత్త సంవత్సరం 2025వ సంవత్సరం. మన బైలా, మన రూల్స్ ప్రకారం 3 నెలలకు ఒకసారి మనం మీటింగ్ ఈ టౌన్ హాల్లో పెట్టుకుంటున్నాము. దానికి మన మాజీ ప్రెసిడెంట్ గారు, ప్రజెంట్ ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ, మిగతా మెంబర్స్ అందరం మనం అటెండ్ అవుతున్నాము. మనము ఒక అసోసియేషను స్థాపించాము. దానికి ప్రధాన ప్రెసిడెంట్ అసిస్టెంట్ కమాండెంట్ చెన్నై గారు తో సహకారంతో మనం రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ అందరం CISF, BSF, CRPF, ITBP, BSF, మనం ఎక్స్ సర్వీస్ మనం అందరం కలిసి ఒక అసోసియేషను ఒక నెల్లూరు జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన సెంట్రల్ వెల్ఫేర్ అసోసియేషన్కి అనుబంధంగా అఫిలియేట్ అయ్యింది. మన ఆంధ్ర రాష్ట్ర
ముఖ్యంగా ఈనాటి CAPF, Central Arm Police Force Association Standing Committee మీటింగ్కి, జనరల్ బాడీ మీటింగ్కి ఇచ్చేసినటువంటి ప్రెస్ మిత్రులకి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు నారాయణ స్వామి. నేను ఈ నెల్లూరు జిల్లా సిఏపిఎఫ్ ఈ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాను. నా పక్కనటువంటి మా మిత్రులు బి చిన్నయ్య గారు, ఆయన కూడా retired assistant commandant, is a class 1 gazetted officer. నా కుడి చేతున్నటువంటి వివి కృష్ణయ్య సారు, ఆయన కూడా అసిస్టెంట్ కమాండెంట్గా పనిచేస్తారు. ఆ పక్క మా వైస్ ప్రెసిడెంట్ గారు, ఆయన కూడా సిఆర్పిఎఫ్ నుంచి వాళ్ళు మరి ఆఫీసర్గా ఆయన పనిచేసి ఇక్కడ రిటైర్డ్ అయ్యి వచ్చారు. మేమంతా కలిసి ఇక్కడ కూడా అనేక మంది మెంబర్స్ ఉన్నారు. మా అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో దీన్ని మేము రిజిస్టర్ చేయించాము.
ఆథరైజ్డ్ అసోసియేషన్ అది. దీంట్లో దాదాపు 160 మంది సభ్యులు మరి ఈ అసోసియేషన్లో ఉన్నారు. ఈ యొక్క ఆల్రెడీ మా కృష్ణయ్య సార్ చెప్పారు, సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ అంటే దీంట్లో 6 రకాల పారామిలిటరీ ఫోర్స్ ఉన్నాయి. వీళ్ళ మెయిన్ ఉద్దేశం వచ్చి ఫోర్స్ భారతదేశం యొక్క ఆంతరంగిక భద్రతను మరి చూసేటువంటి డిపార్ట్మెంట్ ఇది. అదేవిధంగా సిఐఎస్ఎఫ్ కానీ తీసుకున్నట్లయితే భారతదేశంలో ఉన్నటువంటి అనేక ఎయిర్పోర్ట్లు కావచ్చు, మరి స్పేస్ సెంటర్స్ కావచ్చు, కాబట్టి ఆ డైమండ్ మైన్స్, అనేక గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్, పార్లమెంట్ భవన్ కావచ్చు, మరి గవర్నమెంట్ ఆఫీసెస్లో వీళ్ళు భద్రతను కలగజేస్తున్నారు. అదేవిధంగా సిఆర్పిఎఫ్ ఇది కూడా చాలా పెద్ద ఫోర్స్ భారతదేశంలో. వీళ్ళు ఈ దేశం యొక్క, భారతదేశం కన్యాకుమారి నుండి కాశ్మీర్ ఉన్నటువంటి దేశాన్ని ఎక్కడైనా కానీ ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చినట్లయితే వీళ్ళు స్టేట్ గవర్నమెంట్కి, స్టేట్ పోలీస్కి సపోర్ట్ ఇచ్చేటువంటి సిఆర్పిఎఫ్ జవాన్లు వీళ్ళు. ఇది కూడా చాలా పెద్ద ఫోర్సు. అదేవిధంగా బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ గురించి చెప్పాము మనము. ఈ విధంగా 6 రకాల ఫోర్సెస్ రిటైర్డ్ పీపుల్ మా అసోసియేషన్లో మరి మేము చేశాము, మెంబర్గా ఉన్నారు. ఇది అందరూ కూడా రిటైర్డ్ అయిన పీపుల్ అందరూ కూడా ఒక ప్లాట్ఫామ్లోకి తీసుకొచ్చడానికి వాళ్ళ యొక్క వెల్ఫేర్ యాక్టివిటీ కావచ్చు, లేదంటే వాళ్ళ యొక్క సాధక బాధకాలు ఎన్నో ఉంటాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్. ఒకవేళ చనిపోయినప్పుడు అసోసియేషన్ తరఫున మేము వెళ్ళి ఆ కుటుంబాన్ని ఆదరించడమే కాదు, ఆ కుటుంబానికి కావాల్సినటువంటి ఆర్థికపరమైన సహాయం కూడా మేము అందజేస్తున్నాము. అదేవిధంగా మరి కుటుంబాల్లో వాళ్ళ బిడ్డలకి ఎవరైనా పెళ్ళిళ్ళైనా కానీ మేము మరి అసోసియేషన్ తరఫున వెళ్ళి ఆ యొక్క మ్యారేజ్లో అటెండ్ చేసి ఆ యొక్క సంతోషంలో మేము కూడా పాలు పంచుకొని వాళ్ళకు కూడా కొంత ఆర్థికపరమైన సహాయం కూడా మేము చేస్తూ ఉన్నాము. ఆల్రెడీ సార్ చెప్పాడు, అనేక సేవా కార్యక్రమాల్లో నెల్లూరు జిల్లాలో జరిగేటటువంటి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అనేక సేవా కార్యక్రమాల్లో ఈ యొక్క పారామిలిటరీ ఫోర్స్ వీళ్ళు మామూలుగా జాబ్లో ఉన్నప్పుడు దేశం కొరకు పోట్లాడినారు. దేశం కొరకు చాలామంది వాళ్ళ యొక్క ప్రాణాలు కూడా మరి పణంగా పెట్టారు. అనేక మంది చనిపోయారు జాబ్లో. మరి అసలు జాబ్ చేసుకొని బతికి ఈ విధంగా రిటైర్డ్ అయ్యి రావటం కూడా అది ఒక భగవంతుడు మాకు ఇచ్చినటువంటి ఇది వరంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే మా జాబ్స్ కూడా ఆర్మీ వాళ్ళు అంత త్వరగా చనిపోరు. ఆర్మీ వాళ్ళకన్నా ఫస్ట్ లైన్లో మేము ఉంటాము. ఫస్ట్ లైన్ ఉండేది బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్. కాబట్టి వాళ్ళు దాటుకునే దేశంలోకి మరి వేరే దేశస్తులు కావచ్చు, మరి ఉగ్రవాదులు కావచ్చు, లోపలికి ఎంటర్ అవుతాయి. ఫస్ట్ లైన్ ఆఫ్ కంట్రోల్ మాదే ఉంటుంది. కాబట్టి మేము పారామిలిటరీ ఫోర్సెస్ వాళ్ళు ఎంతో కష్టపడుతున్నాం. కానీ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళకి ఇచ్చినటువంటి ఫెసిలిటీస్ మాకైతే లేవు. మేము ఎంతో కాలంగా మేము పోరాడుతున్నాము. మాకు ఈ యొక్క నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మాకంతా కూడా హౌస్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ కొరకు మేము అనేక పర్యాయాలు మేము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అఫీషియల్స్ని నెల్లూరు జిల్లా కమిషనర్ గారు కావచ్చు, కలెక్టర్ గారిని మేము కలిసాము. కానీ వాళ్ళు మమ్మల్ని ఏమంటారంటే, మీరు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ కాదు, పారామిలిటరీ ఫోర్సెస్, మాకు ఎగ్జామ్స్ ఇవ్వమని, మా దగ్గర ఎలాంటి ఆర్డర్స్ లేవు మీకని మరి వాళ్ళు చెప్తున్నారు. మేము అడిగే ఆ చిన్న కోరికను కూడా మరి గవర్నమెంట్ ఈరోజు తృణీకరిస్తుంది. దీని గురించి కూడా స్టేట్ యంత్రాంగం కూడా మా మీద శ్రద్ధ తీసుకొని మేము చేసిన సేవను గుర్తించి మాకు హౌస్ ట్యాక్స్ ఎగ్జెంప్షన్ ఇవ్వాలి. అదేవిధంగా మరి జిల్లాలో మాకు ఆఫీస్ కొరకు మేము 2 సెంట్లు భూమి కొరకు మేము ప్రయత్నిస్తున్నాము. అది కూడా దాదాపు 15 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది. దాన్ని కూడా మేము నెల్లూరు జిల్లా కలెక్టర్ నుంచి మాకు 2 సెంట్లు భూమి కావాలని చెప్పని ఆఫీసు కన్స్ట్రక్షన్ కోసము, అదేవిధంగా మేము ప్లాట్స్ కొరకు చాలామంది మా డిపార్ట్మెంట్లో పనిచేసిన వాళ్ళు ఇల్లు లేని వాళ్ళకి తక్కువ పెన్షన్ వస్తుంది. 20,000, 25,000, 30,000 రూపాయల పెన్షన్తో వారి కుటుంబాలు ఎలా వాళ్ళు మరి సాగగలరు? కాబట్టి వాళ్ళందరూ కూడా మాకు కొంత చిన్న భూమి కేటాయించినట్లయితే మేము హౌస్ కూడా నిర్మించుకోవడానికి మాకు ఒక అవకాశం ఉంటుందని మేము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని మేము కోరుతున్నాము. ఇవి మా యొక్క మెయిన్ అది డిమాండ్స్ కావచ్చు, రిక్వెస్ట్ గవర్నమెంట్తో మేము కోరుకుంటున్నాము. Thank you.
ముందుగా గౌరవ సీనియర్ అసిస్టెంట్ కమాండెంట్ అయిన కృష్ణయ్య గారికి, ప్రెసిడెంట్ గారు అయిన నారాయణ స్వామి గారికి, వైస్ ప్రెసిడెంట్ సురేష్ గారికి, నా ముందున్న మిత్రులు సభ్యులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. ముఖ్యంగా మనం చెప్పడం ఏంటంటే, నేను ఎప్పుడైతే మన అసోసియేషన్ స్టార్ట్ చేసామో అప్పటి నుంచి దాదాపు 10-12 సంవత్సరాల ముందర అప్పటి నుంచి నేను ప్రెసిడెంట్గా చేశాను. మొన్న రీసెంట్గా 1 ఇయర్ బ్యాక్ నాకు ఆరోగ్యం సరిగా లేక దాన్ని వదులుకోవడం జరిగింది. అయినా కూడా నేను లాంగ్ చేయడం బాగలేదని అలా ఇవ్వడం జరిగింది. ఈ మధ్యలో నేను చాలాసార్లు కలెక్టర్ ఆఫీస్లో చాలామందిని కలిశాను, కలెక్టర్ని కూడా కలిసాము. వాళ్ళు చెప్పిందంటే కలెక్టర్ నుంచి అక్కడ సర్వే డిపార్ట్మెంట్ పంపించాము, మీ అప్లికేషన్స్ అన్నీ అక్కడ పోయి చూసుకోమని చెప్పారు. అక్కడ పోయి చూసాము, అక్కడ ఆల్మోస్ట్ అయిపోయింది అయిపోయింది అని చెప్పారు. అయిపోయింది అయిపోయింది అని చెప్పి అక్కడ పోతే సార్ మీరు రావలేదు, మీ పెద్దవాళ్ళు మీరు రావలేదు, మీ మెంబర్స్ని పంపించమని చెప్పారు. అక్కడ మా మెంబర్స్ పోయినప్పుడు వాళ్ళు మళ్ళీ వెనకేశారు. నేను రాకుండా మా మెంబర్స్ పోయినప్పుడు వాళ్ళు వెనకేశారు అన్నమాట. సో అది మంచి పని కాదు. ఇస్తామని చెప్పినాక కలెక్టర్ గారు ఇస్తామని చెప్పినాక ఇప్పుడు ముగ్గురు కలెక్టర్లు మారారు, నాతో చేసిన కలెక్టర్ లేరు ఇప్పుడు. సో ఈ మిగతా వచ్చిన వాళ్ళు దాన్ని ప్రొలాంగ్ చేస్తున్నారు అనమాట. అలా కాకుండా మేము కష్టపడి బార్డర్లో ఇండస్ట్రీలో బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, ఐటీబీపీ ఇలాగా ఫోర్స్ నెంబర్ ఆఫ్ ఫోర్సెస్లో మేము పనిచేసి దేశం కోసం కష్టపడి పనిచేసి ఇక్కడికి వచ్చాక మేము అడిగేది ఇళ్ళ స్థలం ఇవ్వమంటున్నాం. అంతకన్నా ఎక్కువ అడగట్లేదు. ఇళ్ళ స్థలం ఇస్తే మా పిల్లకాయలకి ఏదైనా మంచిగా జిల్లాలో స్థిరపడి వాళ్ళు ఏదైనా మంచిగా చదువుకొని ఉద్యోగం వచ్చి బతుకుతారని చెప్పి ఆ విధంగా మేము బతిమాడామన్నమాట. ఆ విధంగా మేము ఇప్పుడు అడగబోయేది కూడా అదే, మా డిమాండ్స్ కూడా అవే. మాకు స్థిరంగా ఉండేది ఒక ఇల్లు ఇవ్వమని చెప్తున్నాం. ఏదైనా వీలుగా ఉంటే స్టేట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఏమైనా ఉద్యోగాలు ఉంటే మా పిల్లలకి ఇస్తే కూడా మా పిల్లలు కూడా స్టాండర్డ్గా ఉండి వాళ్ళు బతుకుతే వాళ్ళు చేస్తారు. ఎందుకన్నా మేము చెప్పేది ఏం లేదు. మా రిక్వెస్ట్ ఏంటంటే స్టేట్ గవర్నమెంట్స్ కలెక్టర్ గారు మా ఇంట్లో దయ ఉంచి పారామిలిటరీ ఫోర్సెస్ మీద దయ ఉంచి ఎలా ఇళ్ళ స్థలాలు మాకు అలాట్ చేయాలా, మా పిల్లల చదువు గురించి మేము చాలా బాధపడుతున్నాము. దీంట్లో మాకు ఎక్కువ సహాయం చేస్తే మేము మీకు మా జీవితాంతం రుణపడి ఉంటాం. అంతే.
నేను నెల్లూరు జిల్లా సిఏపిఎఫ్ వెల్ఫేర్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా మేము ఇక్కడ ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని ఉన్నాము. మేము ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి మేము ఉద్యోగాలు చేసి వచ్చి కనీసం ఇళ్ళు కానీ సంపాదించుకోలేక, మాకు ఆర్థిక స్తోమత లేక పిల్లల్ని చదివించుకోవడానికి మేము ముఖ్యంగా ఇన్ని 10 సంవత్సరాల పైన అయిపోయింది. మాకు ఒక ఆఫీస్ లేదు మీటింగ్ పెట్టుకోవడానికి. మేము ఎక్కడన్నా వేరే వాటిని రెంట్కి తీసుకొని నడిపించుకోవాల్సి వస్తుంది. నేను నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి చేతులు జోడించి విన్నవించుకునేది ఏమిటంటే, మాకు 2 సెంట్లు స్థలము కేటాయించవలసిందిగా ఆఫీసు నిర్మాణం కొరకు, అలాగే మరియు ఇళ్ల కోసం ల్యాండ్ కేటాయించవలసిందిగా కోరుతున్నాను. దానివల్ల మేము చాలా